Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ నాలుగవ మరుపొంగళ్ల జాతర ఘనంగా జరిగింది. రాయలసీమ రంగస్థలి కళాకారులు వివిధ వేషధారణలతో ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. Tirupati ని పాలిస్తున్న పాలెగాన్ని సంహరించిన తర్వాత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఆగ్రహాన్ని శాంతింపచేయడానికి ఏళ్ల తరబడి ఐదు మంగళవారాల పాటు ప్రజలు మరుపొంగళ్ల జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా నాలుగవ మంగళవారం ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలుపు చేసి పూజారులు పూజాది కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా ఎప్పటిలాగే రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు వివిధ దేవతామూర్తుల వేషాలతో పాటు స్వాతంత్ర సమరయోధుల వేషాలతో డప్పుల మోతల నడుమ నృత్యాలు చేసుకుంటూ అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ జాతర మొదలైన నాటి నుంచి ఐదు మంగళవారాల పాటు రాయలసీమ రంగస్థలి కళాకారులు తాతయ్యగుంట గంగమ్మ ప్రాశస్త్యాన్ని ప్రజలకు వివరిస్తూ వివిధ వేషధారణలతో అమ్మవారి ఆలయానికి విచ్చేసి దర్శించుకోవడం జరుగుతోందని, ఇది తమకెంతో సంతోషం కలిగిస్తుందని వివరించారు.
ఈరోజు Tirupati గ్రామ దేవత గంగ జాతర తర్వాత ఈరోజు నాలుగో వారం. ప్రతి ఏడు లాగానే ఈ సంవత్సరం కూడా ఐదు మంగళవారాలు రాయలసీమ రంగస్థలి కళాకారులచే వివిధ పౌరాణిక వేషధారణలు అలాగే అమ్మవారి వేషధారణలు వేపించి గంగమ్మ తల్లిని మేము మొక్కుంటాము. కోరిన కోరికలు తీర్చే గంగమ్మ తల్లికి వేషధారణలతో వచ్చి మొక్కుంటే అన్నీ శుభాలు జరుగుతాయి. ఆమె ఆశీస్సులు మనకు మెండుగా ఉంటాయి. రాబో తరానికి ఈ వేషధారణ అంటే తెలియజేయాలనే తలంపుతోనే ఈ రాయలసీమ రంగస్థలి ప్రతి సంవత్సరం జాతర రోజు, దాని తర్వాత ఐదు మంగళవారాలు ఈ మారి వేషధారణలు వేసుకుని వచ్చి అమ్మవారిని మొక్కుంటాము. ఈరోజు గంగమ్మ తల్లిని నెమలి పించాలతో సుందరంగా అలంకరించి మాకు దర్శన భాగ్యం కల్పించారు. దేవస్థానం ఈవో గారికి, సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మేము వేస్తున్న వేషధారణను చూసి ఈవో మమతా మేడం గారు, అలాగే మన Tirupati నగర పాలక సంస్థ మేయర్ ప్రథమ పౌరురాలు కూడా మమ్మల్ని వచ్చి అభినందించి మీరు చేస్తున్న గంగమ్మ తల్లి సేవను మేమంతా మిమ్మల్ని గుర్తించి మీకు అభినందనలు తెలిపారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆమె కరుణా కటాక్షాలు మనం పొందాలని, దేశ అభివృద్ధికి మనం అందరూ పాటు పాటుపడాలని సందర్భంగా తెలియజేసుకుంటూ జై గంగమ్మ తల్లి.
నగర మేయర్ డాక్టర్ శిరీష మాట్లాడుతూ Tirupati గ్రామదేవత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర వైభవంగా జరగడానికి కళాకారుల పాత్ర కీలకమైందని పేర్కొన్నారు. ఐదు వారాల పాటు దేవతామూర్తుల వేషాలతో రాయలసీమ రంగస్థల కళాకారులు జాతర వైభవానికి మరింత శోభను తీసుకువస్తున్నారని కొనియాడారు.
తాతయ్యగుంట గంగమ్మ దేవాలయంలో నాలుగవ మంగళవారం ఇవాళ మనందరికీ తెలుసు, గుండాల గోపీనాథ్ అన్న ఆధ్వర్యంలో ప్రతి జాతర నెలలో ప్రతి వారంలో కూడా రాయలసీమ రంగస్థల కళాకారుల చేత వివిధ వేషాలతో గంగమ్మను దర్శించుకోవడం చాలా సంవత్సరాలుగా ఆనవాయితీగా మనం అందరం చూసాం. ఇవాళ ఆ వేష వివిధ వేషధారణలో వచ్చినటువంటి కళాకారులతో మేము కూడా గంగమ్మను దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో కళామ్మ తల్లికి ఈ విధంగా సేవలు చేయడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ఆ బాధ్యతను తన బాధ్యతగా నెరవేరుస్తున్నటువంటి గోపీనాథ్ అన్నకు అభినందనలు తెలియజేస్తూ, కళాకారులకు వారు చేస్తున్న కృషికి వారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ గంగమ్మ ఆశీలు ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
ఆలయ ఈవో మమత మాట్లాడుతూ హిందూ సంస్కృతిని సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ గంగమ్మ ఆలయ వైభవాన్ని ప్రజలకు వివరిస్తూ గంగ జాతరలో వేషాలకు ఉన్న ప్రాధాన్యతను కళ్లకు కడుతూ రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు ప్రతి మంగళవారం అబ్బురపరిచే రీతిలో వేషాలను వేసుకుని ఆలయానికి విచ్చేసి మొక్కులు చెల్లించుకోవడం అభినందనీయమని కొనియాడారు. వీరికి మరింత ప్రోత్సాహం ఇవ్వాలని భక్తులను కోరారు. ఈ సంప్రదాయాన్ని మునుముందు కూడా కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం Tirupati అమ్మవారి జాతర తర్వాత వచ్చు ఐదు మంగళవారాలు అమ్మవారు అమ్మవారిని విశేషంగా అలంకరించుకు అలంకరణ జరుగుతోంది. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని పొంగలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. శ్రీ గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో రాయలసీమ రంగస్థలి కళాకార బృందం కూడా ఈ ఐదు మంగళవారాలు వివిధ వేషధారణలతో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ రోజు కూడా పౌరాణిక వేషాలు, అమ్మవారి వేషాలతో అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అమ్మవారికి ఈ రోజు ప్రత్యేకంగా నెమలి పింఛాలతో అలంకరణ చేసి ఉన్నాము. కాబట్టి అందరూ భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కళాకారులు కొండే చెంగారెడ్డి, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, మురళి, రాజశేఖర్ రెడ్డి, కన్నప్పగారి కేశవరెడ్డి, దీపక్ యాదవ్, బ్రహ్మానందరెడ్డి, కుసుమనూరు వాసు, కస్పా పద్మనాభం, విజయసింహారెడ్డి, జేజిరెడ్డి నరసింహారెడ్డి, కళ, సవిత, లావణ్య, జయమ్మ, సరస్వతి, ధనమ్మ, జయలక్ష్మి, మేకప్ మ్యాన్ గంగయ్య, కోదండపాణి తదితరులు పాల్గొన్నారు.